తెలంగాణలో ఏ మారుమూల ప్రాంతానికైనా వెళ్ళి కదిలించండి, కాంగ్రెస్ తిట్టి తిట్టి తిట్టకుండా తిట్టుతున్నారు. ఆడవాళ్ళు శపిస్తున్నారు, ముసలాళ్ళు శపిస్తున్నారు. ఏదో పొరపాటున మార్పు మార్పు అంటే ఏదో భ్రమలో పడి వేసాం, వీళ్ళు ఇంత దౌర్భాగ్యంగా ఉంది ఈ పరిపాలన అని చెప్పి వాన వస్తే డ్రైనేజీ నీళ్లు కూడా కలిసిపోయింది. కనీసం వాటి మీద ఒక ఇది కూడా లేదు. ఎంతసేపు వాళ్ళు హడావిడి, హంగామా, నోటి దూల. ఇంతవరకు ఎంతో మంది సీఎంలు ఈ రాష్ట్రంలో పనిచేశారు.
అవును.
వెంగళరావు గారు కావచ్చు, పివి నరసింహారావు కావచ్చు, రామారావు గారు కావచ్చు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, చెన్నారెడ్డి గారు కావచ్చు, ఎంతోమంది. ఏ ముఖ్యమంత్రి అయినా, కేసీఆర్ గారు, ఏ ముఖ్యమంత్రి అయినా ఎన్నికలప్పుడు రకరకాలు మాట్లాడతారు, పరుష పదజాలం వాడతారు.
హ్మ్.
ఎన్నికలప్పుడు రామారావు అంతటా ఆయన కూడా కుక్కమూతి బిందెలు అని వాడాడు.
అవును.
కానీ ఒక్కసారి ఆ చైర్లో కూర్చున్నాక ఆ హుందాతనం, కేసీఆర్ గారు ఎలక్షన్ అప్పుడు ఉద్యమాల బాటలో ఉన్నప్పుడు పరుష పదజాలం వాడు. ఒక్కసారి సీఎం అయి ప్రజలు ఆమోదం చేసి సీఎం అయినాక ఆ సీట్లో కూర్చున్నాక ఆ హుందాతనం, ఆ నిండుతనం, ఆ ఘనంగా గౌరవంగా మాట్లాడటం, ఆ మర్యాదపూర్వకంగా మాట్లాడటం, ఆ సంస్కారం సభ్యతలు మాట్లాడటం వాళ్ళందరిలో చూసాం. కానీ ఇక్కడ ఈ revanth reddy సీఎం అయినా కూడా హుందాతనం లేదు, ఆ గంభీరత లేదు, ఆ భాషలో సంస్కారం సభ్యత లేదు.
ఆ హుందాతనం.
ఇప్పటికీ సీఎం అయినా కూడా ప్యాంట్ కూడా తీస్తా అంటాడు, సన్నాసులు అంటాడు, స్ట్రెచ్చర్లో పడిక పెడతామంటాడు. ఒక 40 ఏళ్ళు సీఎం చేసిన ఒక మనిషిని, ముఖ్యమంత్రిగా ఉన్న చేసిన సీనియర్ మనిషిని స్ట్రెచ్చర్లో పడుకోబెడతా ఉంటాడు ఏంటి?
అవును.
అట్లా భాష. సోనియా గాంధీ కాళ్ళు కడిగి నెత్తిన పోసుకోవాలంటాడేంటి ఒక ముఖ్యమంత్రి? నువ్వు నీ పార్టీ అధ్యక్షురాలు కాళ్ళు కడిగి నువ్వు పోసుకో. 4 కోట్ల 5 కోట్ల తెలంగాణ ప్రజలకి ఏమవుతుంది? ప్రతి ఒక్కళ్ళు వాడు కాళ్ళు కడిగి నీళ్ళు నెత్తిన పోసుకోవాలి. ఇంత హీనంగా దిగజారి మాట్లాడాలా? ఇంత హీనంగా బాంచన్ కాలు మొక్కుతారా అని మాట్లాడాలా? అంత దిగజారుడు సంస్కృతి, సంస్కారం, సభ్యత ఉన్న ముఖ్యమంత్రి ఈయన ఒక్కడే. అందుకే ప్రజల్లో ఒక ఏ భావం ఉంది.
సార్ మనము
అవన్నీ ముఖ్యమంత్రి గారు చూడట్లా. అందుకనే వాళ్ళ మంత్రులే ఈయన పేరు మర్చిపోతున్నారు. రాహుల్ గాంధీనే మాట్లాడు సీఎం పేరు మర్చిపోయాడు. వాళ్ళ మంత్రులే మీటింగ్లో ఆయన పేరు మర్చిపోతున్నారు.
హ్మ్. దాదాపు.
ఎందుకంటే మర్చిపోయే స్థాయిలో, పేర్లు గుర్తుపెట్టుకోని స్థాయిలో కాకుండా ఎంత తొందరగా ఈ పేరు మనం మైండ్లో చెడిపోతుందా అన్న మైండ్లో ఉన్న, అందుకని పేరు కూడా మర్చిపోతుంది.